సభ ఇది, సభలో వాస్తవాలు చెప్పాలి. నేను వాస్తవం చెప్తున్నాను. ఒక్క పెన్షన్ కూడా తొలగించడం అనేది జరగలేదు అధ్యక్ష. కొత్త పెన్షన్స్ ఖచ్చితంగా మేము ఒక కార్యాచరణ చేస్తున్నాము. కొత్తగా ఇవ్వాల్సినటువంటి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, విడో పెన్షన్స్ కానీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అనేది వెసులుబాటు చేస్తుంది. దానికి వెంటనే కూడా ఒక కార్యాచరణ చేశాము, ఓపెన్ చేస్తాము. ఖచ్చితంగా దాన్ని ప్రజలందరూ కూడా దాన్ని అప్లై చేసుకొని అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ కల్పించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉందనే సంగతి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకున్నాను.
మంత్రి గారు చెప్తున్న సమాధానం ఏంటంటే సార్, మంత్రి గారు చెప్పిన సమాధానం మేబీ సబ్జెక్ట్ కరెక్షన్. ఇక్కడ పెద్దలందరూ మంత్రులు, మిగతా మంత్రులు కూడా ఉన్నారు కాబట్టి అచ్చెన్నాయుడు మాట్లాడు పర్వాలేదు. అంటే ఏమో లెగిస్తున్నాను రెడీగా ఉన్నావు కదా, ఏమో చెప్తాను అని అందుకు ఏంటంటే వారు చెప్పింది దయచేసి చైనా చూస్తాను, మిమ్మల్ని చూడట్లేదు. రోజు 20-30 సంవత్సరాలు మాత్రం ముఖాలు చూసుకున్నాను, నీ ముఖం చూడట్లేదు, చైన్ ముఖం చూస్తాను, నీకు అలా కనిపిస్తుంది. ఏంటి ఏ అధ్యక్ష, మంత్రి గారు చెప్పింది నాకు అర్థమైంది, మేబీ కరెక్షన్, సబ్జెక్ట్ కరెక్షన్. ఎంతవరకు ఒక ఫంక్షన్ కూడా ఇవ్వలేదు, కానీ అర్హులైన వారు ఉంటే ఇక ముందు ఇస్తాము. ఈ 19 సంవత్సరాలు ఎవరు 60 సంవత్సరాలు నిండలేదు. ఈ 19 సంవత్సరాలు ఎవరు వితంతులు ఎవరు లేరు.
19 సంవత్సరాలు కాదు, 19 నెలలు. నెలలు.
ఇక ఫ్యూచర్లో వస్తే ఇదిగో నాయుడు గారు మాట్లాడండి.
సభ్యులు.